హలో నమస్తే, నేను journalist ynr. అయోధ్యలో రామాలయ నిర్మాణం భారతీయ జనతా పార్టీ ఘనతగా చెప్పుకుంటోంది. రాముడి ఆలయ నిర్మాణం అనేది హిందువుల కోరిక, దశాబ్దాల కోరిక. ఆ కోరిక నెరవేరబోతోంది. నో డౌట్ హిందువులంతా సంతోషించే విషయమే. రామాలయ ప్రారంభోత్సవాన్ని, రామాలయంలో రాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై రెండవ తారీఖున చేపడుతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది. దీని పట్ల ప్రతిపక్షాల అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ ఉన్నాయి. రాజకీయ పార్టీలన్నిటికీ ఇన్విటేషన్ ఇచ్చినప్పటికీ ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ ఈ వేడుకకు తాము హాజరు కావట్లేదు అంటూ చెప్తోంది. ధార్మిక కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలలాగే ఉండాలి తప్ప రాజకీయ కార్యక్రమాలుగా ఉండటానికి వీల్లేదు. దీన్ని ఒక రాజకీయ కార్యక్రమంగా భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం మారుస్తున్నాయి కాబట్టి తాము ఈ కార్యక్రమానికి హాజరు కావటం లేదు అనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. వ్యక్తిగత ఇష్టాయిష్టాలు, వ్యక్తిగతంగా ఎవరి అభిప్రాయాలు, ఎవరి మతాలు వారికి ఉంటాయి. కానీ ప్రభుత్వాలుగా వాటిని మనం అడ్రస్ చేయడం సరైనదేనా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అంటూ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ తీసుకునే ఈ నిర్ణయం పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ నుంచి, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాల నుంచి చాలా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. సంతుష్టీకరణ రాజకీయాలకు కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుడుతోంది. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం దేవుడి కార్యక్రమాన్ని కూడా బహిష్కరిస్తోంది. ఇది సరైనది కాదు, ఇది హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే చర్య కాంగ్రెస్ పార్టీ చేపడుతోంది అంటూ విమర్శలు చేస్తోంది భారతీయ జనతా పార్టీ. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాట్లాడినది ఓ రకమైన విమర్శ అయితే, ఓ రకమైన పర్సెప్షన్ కాంగ్రెస్ పార్టీకి ఈ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ పైన ఉంటే, శంకరాచార్యులు కూడా ఈ విగ్రహ ప్రాణ ప్రతిష్టకు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇది సనాతన ధర్మానికి విరుద్ధంగా జరుగుతోంది అని చెప్తున్నారు. శాస్త్ర సాంప్రదాయాలకు విరుద్ధంగా జరుగుతోంది అని చెప్తున్నారు. ఆలయ నిర్మాణం పూర్తవ్వకుండా ప్రాణ ప్రతిష్ఠ చేయడం సరైనది కాదు అంటున్నారు. నలుగురు శంకరాచార్య పీఠాధిపతులు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. పైగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రాణ ప్రతిష్ఠ చేస్తుంటే, విగ్రహానికి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తుంటే పీఠాధిపతులుగా మేం బయట నిలబడి చప్పట్లు కొడుతూ కూర్చోవాలా? ప్రధాని ఏ రకంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు? దేశానికి ప్రధాని కావచ్చు, కానీ ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కావాల్సిన అర్హతలు ప్రధాని మోదీకి ఏమున్నాయి? ఇది పీఠాధిపతులు చేయాల్సిన కార్యక్రమం, మేమంతా నిర్వర్తించాల్సిన కార్యక్రమాన్ని ప్రధాని మోడీ చేస్తుంటే మేము బయట నుంచి చప్పట్లు కొట్టాలా అంటూ చాలా సీరియస్ కామెంట్స్ పీఠాధిపతులు చేస్తున్నారు.
సో వాళ్ళు ఈ కామెంట్స్ చేస్తున్న సందర్భంగా చెప్తున్న మాట, మేము మోదీకి వ్యతిరేకం కాదు, కానీ అక్కడ జరుగుతున్న కార్యక్రమానికి, ఆ కార్యక్రమం జరుగుతున్న తీరుకి, అక్కడ సాంప్రదాయాలను పక్కన పెట్టడానికి మేము వ్యతిరేకం. అసంపూర్తిగా ఉన్న ఒక ఆలయంలో ప్రాణ ప్రతిష్ఠ చేయకూడదు, ఇది సనాతన ధర్మం కాదు, దాన్ని మోదీ సర్కారు పాటించట్లేదు అనే విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. మేము కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావట్లేదనే విషయాన్ని కూడా చెప్తున్నారు. శంకరాచార్య పీఠాధిపతులు నలుగురు ప్రధానమైన వాళ్ళు ఈ వేడుకలో తాము పార్టిసిపేట్ చేయట్లేదు అంటూ చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పైన రాజకీయంగా విమర్శలు చేయటం భారతీయ జనతా పార్టీకి ఈజీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ తప్పుపట్టొచ్చు, విమర్శలు చేయొచ్చు, ఓకే. కానీ ఈ పీఠాధిపతులు తీసుకున్న నిర్ణయం పైన ఏం స్పందిస్తారు, ఎలా స్పందిస్తారు? రాజకీయ కార్యక్రమం కోసం, రాజకీయాల కోసం, రాజకీయ కార్యక్రమంగా దీన్ని చేపడుతున్నారనే విషయం మాకు అర్థమవుతుంది అనే విషయాన్ని పీఠాధిపతులు చెప్తున్నారు. రాజకీయ పార్టీ మాట్లాడడం వేరు, పీఠాధిపతులు కూడా ఇది రాజకీయ కార్యక్రమంగా మార్చేస్తున్నారు అని చెప్తున్నారు. సో వాళ్ళ మాటలను రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో, కాంగ్రెస్ పార్టీ కోసం వాళ్ళు కూడా రాజకీయాల కోసం మాట్లాడుతున్నారా, అలా మాట్లాడుతున్నారు అని చెప్పే సాహసం భారతీయ జనతా పార్టీ చేయగలుగుతుందా? ఖచ్చితంగా నో, అలా చెప్పే పరిస్థితి ఉండదు. అటువంటప్పుడు భారతదేశానికి సంబంధించి, హిందూ మతానికి సంబంధించి రకరకాల పీఠాలు, మఠాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన ప్రముఖుల అభిప్రాయాల్ని గౌరవించాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది. పైగా ఇది ప్రభుత్వ కార్య కార్యక్రమం కాదు, మతానికి సంబంధించిన కార్యక్రమం. ఆ మతానికి సంబంధించిన వాళ్ళు మీ దేశంలో ఎక్కువ మంది ఉన్నాం, మనల్ని మనం రెస్పెక్ట్ చేసుకోవాల్సిందే. అట్ the same time మిగతా వాళ్ళని తక్కువ చేయాల్సిన అవసరం లేదు. మన మతానికి సంబంధించిన ధర్మాన్ని పాటించి ఈ కార్యక్రమం చేస్తున్నామా లేదా అనేది చూసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అలా జరగట్లేదు అనేది రాజకీయ పార్టీలు చేస్తున్న విమర్శ కాదు, పీఠాధిపతులు చెప్తున్న మాట. ప్రధాని మోదీ మమ్మల్ని తప్పుగా అనుకోకండి, మేము మీకు వ్యతిరేకం కాదు, మీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి వ్యతిరేకం. ఎందుకు వ్యతిరేకం అంటే అది శాస్త్ర ప్రకారం జరగట్లేదు కాబట్టి, అది శాస్త్ర ప్రకారం జరగట్లేదు కాబట్టి దాన్ని ఆపేయండి అని మేము మీకు చెప్పదలుచుకోవట్లేదు. అది శాస్త్ర ప్రకారం లేదు కాబట్టి శాస్త్రాలను గౌరవించి శాస్త్రాలను పాటించే వాళ్ళగా, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళగా మేము ఆ కార్యక్రమానికి హాజరు కావడం ఇష్టం లేదు, కాదలుచుకోవట్లేదు అనే విషయాన్ని వాళ్ళు స్పష్టం చేశారు. బహుశా దీనిపైన కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాల్సిన అవసరం ఉంటుంది. భారతీయ జనతా పార్టీకి మాత్రం ఇది ఖచ్చితంగా ఇబ్బంది కలిగించే ప్రకటనగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది రాజకీయ పార్టీలుగా ఇబ్బందులు ఎవరికి, నష్టం ఎవరికి, లాభం ఎవరికి అనేది పక్కన పెడితే, కొన్ని దశాబ్దాల హిందువుల కల అయోధ్యలో రామాలయ నిర్మాణం. ఎవరు అవునన్నా కాదన్నా హిందువులంతా అక్కడ రామాలయ నిర్మాణం జరగాలని కోరుకున్నారు, జరగాలని ఆకాంక్షించారు. అక్కడ రామాలయ నిర్మాణానికి మూడు దశాబ్దాల కిందటే దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇటుకలు, మట్టి పంపించారు.
సో అంతగా అక్కడ రామాలయ నిర్మాణాన్ని కోరుకుంటున్న హిందువులంతా దీనికి కాంగ్రెస్ వచ్చిందా, బీజేపీ వచ్చిందా, ఆ మఠాధిపతి వచ్చారా, ఈ పీఠాధిపతి వచ్చారా అనే దానికంటే అక్కడ విగ్రహ ప్రాణ ప్రతిష్ట సాంప్రదాయబద్ధంగా జరిగిందా లేదా అని మాత్రం ఖచ్చితంగా చూస్తారు. అది సాంప్రదాయబద్ధంగా జరిగి ఉండాలని కోరుకుంటారు, జరగాలని కాంక్షిస్తారు. అలా జరగనప్పుడు వాళ్ళందరి మనోభావాలు దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. కోట్లాది మంది హిందువుల చిరకాల వాంఛన నెరవేరుస్తున్న క్రమంలో కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా చూడటం నిర్వాహకుల ప్రాథమిక కర్తవ్యం. ఆ కర్తవ్యం నిర్వహిస్తున్నారా లేదా అనేది నిర్వాహకులు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.